ఏం చేస్తున్నారంటే కొన్ని గిసుంటి మ్యాజిక్ నేర్చుకొని జనాలను మోసం చేస్తున్నారు. ఇవి ఎట్లా మోసం చేస్తున్నారో మీకు చెప్తే మీరు తెల్లారి ఏం చేస్తారని అంటే ఆ మోసాల బారిన పడకుండా ఉంటారు. మేము జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు మూఢనమ్మకాల నిర్మూలన పైన ఈ ప్రోగ్రాము మీకు చూపించేందుకు వచ్చినాం. మరి ఈ జబ్బులు చేసినప్పుడు ఈ వర్షాకాలము కొంచెం సీజనల్ వ్యాధులు కామన్గా వస్తాయి, అంటే నీళ్ళ ద్వారా కానీ కొంచెం దోమల ద్వారా కానీ. కానీ అవి రాకుండా జాగ్రత్త తీసుకోవాలని అంటే మన ఇంటిని ఒంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటామో మన ఊరిని కూడా డ్రైనేజ్ సిస్టమ్ను కూడా మంచిగా క్లీన్గా ఉంచుకోవాలి. పాలిథిన్ కవర్లు అడ్డమైన అవి అట్లా పడేయద్దు. పడేస్తే అలా దోమలు నిలువై అచ్చి కుడితే లేని జబ్బులు వస్తాయి. ఈ జబ్బులు వస్తే తెలని వాళ్ళు ఏం చేస్తున్నారు, భూత వైద్యుల దగ్గరికి పోతే వాళ్ళు మోసం చేస్తున్నారు. వాళ్ళు ఎట్లా అంటే కొన్ని మ్యాజిక్ ఐటెంలు నేర్చుకొని నేను మనిషి కోడి పట్టింది నీకు, ఈ మనిషి కోడిని తీసేస్తా, నీ జీవితము ఇగో రంగుల జీవితము, ఇగో ఇట్లా మనిషి కోడి పట్టి ఇగో ఇట్లా చీకటి అయిపోయింది నీ జీవితము, మరి ఈ బట్ట ఎట్లయితే చీకటి అయిందో నీ జీవితం చీకటి అయిపోతున్నది, మరి నీ మనిషి కోడి పోవాలనంటే అమాసకు అమాసకు నాలుగు నిమ్మకాయలు, రెండు కర్రెకోళ్ళు, ఒక నల్ల మేక, నాలుగు అంపర్ల కళ్ళు సీసా, మళ్ళీ అదేవిధంగా అర్ధ తులం బంగారం, ఇట్లా ఐదు అమాసాలు నువ్వు తీసుకొస్తే ఊరవతల నీ మనిషి కోడిని దించుతా, అప్పుడు నీ జీవితము మళ్ళీ ఎప్పట్లాగా ఇట్లా రంగుల హరివిల్లులాగా అవుతుంది, నీ జీవితం ఇట్లా నిగనిగలాడుతుంది.
అట్నే ఉంటుంది ఒత్తకు ఇటీ.
మరి నాకు దేవుడు మహిమలు అన్నీ తెలుసు, శంభో శంకర హర హర మహాదేవ్ అని ఇట్లా దేవుడి పేరు చెప్పి అవి చెప్పి ఇవి చెప్పి మోసం చేస్తారు. అంటే ఇది ఒకటి మీకు మచ్చుకకు చూపెట్టిన, ఇట్లా మోసం చేయడానికి వాళ్ళు నిమ్మకాయ మ్యాజికులు, ఆ కొబ్బరికాయ మ్యాజికులు, మరి పుర్రె మ్యాజికులు, కపాలం ఉంటుంది కదా చనిపోయిన వాళ్ళు, అవి పెట్టి రకరకాల వస్త్రాధారాలు చేసుకొని విభూతులు పెట్టుకొని అన్ని పెట్టుకొని అమాయక ప్రజలను మోసం చేస్తుంటారు. కాబట్టి దయచేసి మీరు అందరూ జబ్బులు చేస్తే హాస్పిటల్ వెళ్ళాలా, భూత వైద్యులు నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళొద్దు. హాస్పిటల్ వెళ్తే రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, రకరకాల పరీక్షలు చేస్తారు. సంబంధిత పరీక్షలు చేసి మరి దానికి అనుగుణంగా మనకు ట్యాబ్లెట్లు, సెలైన్స్, ఇంజక్షన్స్ ఇస్తారు. ఇంకా పెద్దది ఏదన్నా అయితే చిన్న చిన్న సర్జరీలు చేసి కూడా బాగా చేస్తారు. కాబట్టి సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ కాలంలో మూఢనమ్మకాలను నమ్మి మీ బ్రతుకులను ఇట్లా చీకటి చేసుకోవద్దు, రంగుల బ్రతుకులను ఇట్లా చీకటి చేసుకోవద్దని చెప్పడానికే జిల్లా కలెక్టర్ గారు పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి టిఎస్ఎస్ సంస్థ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలన్నీ మీకు మ్యాజిక్ ద్వారా చూపిస్తున్నాం. కాబట్టి దయచేసి మన కలెక్టర్ మేడం గారు, అదేవిధంగా మన ఎస్పీ గారు, మరి అదేవిధంగా మన పౌర సంబంధాల శాఖ అధికారి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహించ.
ఫోటోనా?